హాయ్ అండి, నేను చేసిన పెరుగు వడ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, గులాబ్ జాములు ఉన్నట్టు ఉన్నాయి కదా, అలాగే ఉంటాయండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. మీరు అలా చేసుకోవాలంటే నేను చెప్పిన విధానాలు చేసుకోండి. ఇప్పుడు నైట్కి మినపప్పు నానేసుకోండి. మళ్ళీ రోజు చేసుకోవాలంటే ఇలా నానబెట్టుకొని కడిగి పక్కన పెట్టుకోవాలండి. చుక్క నీళ్ళు లేకుండా పక్కన పెట్టుకున్న తర్వాత బౌల్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎన్ని ఒక రెండు స్పూన్లు నీళ్ళు మాత్రం వేసుకోవాలంటే ఎక్కువైతే వేసుకోకూడదు, బాగా మెత్తగా పట్టేసుకోవాలా. ఎక్కువ నీళ్ళు వేసుకుంటే నూనె పీకేస్తుంటుంది. నూనె పట్టేసిందంటే అస్సలు తినలేము. వడలు అయితే మాత్రం గిన్నెలో వేసుకున్న తర్వాత ఇలా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలా. కలిపి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఓ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాండి. పెరుగు ప్యాకెట్ మొత్తం చించి చెంబులో పోసేసి బాగా మెత్తగా జ్యూసీలాగా చిలికి చెంబు నిండా నీళ్ళు పోసేసి ఒక గిన్నెలో తీసుకోవాలండి. ఇలా తీసుకొని గిన్నెలో పోసుకున్న తర్వాత కొంచెం అల్లము, కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం తీసుకున్నాం కదా, ఇలా సన్నగా తరుక్కుంటే అసలు ఎక్కడ పచ్చిమిరపకాయ ఘాటునే తగలదండి. పిల్లలు కూడా కొంతమంది తినరు కదా పచ్చిమిరపకాయ, దీంట్లో కూడా మజ్జిగలో కూడా సరిపడ ఉప్పు వేసుకుందాం. కొంతమంది పచ్చిమిరపకాయలు అనేది తినరు, అందుకోసం నేను అలా తరుగుతాను. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. బాండి పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలండి. తర్వాత తాలింపుకి కావాల్సిన ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆ తాలింపు గింజలు ఇవి నూనె కాగిన తర్వాత అవి వేసిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు పోసేసుకోవాలి. ఎమ్మటే పొయ్యి ఆపేసుకోవాలా. పెరుగులు అన్నీ సరిపోయిన వచ్చేసి పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నూనె బాండి పొయ్యి మీద పెట్టేసుకొని పిండి చూస్తున్నారు కదండి, పిండిలో కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత వడలు వేసేది కూడా చూపిస్తాను. ఎందుకు ఇలా వీడియో తీస్తున్నానంటే మీకు ఎలా చేయాలో, వడలు ఎలా వేసుకోవాలో నేను ఫోన్ పట్టుకొని వేయడం కుదరదు కదండి, అందుకని ఇలా పెట్టేసి వడలు వేసేది చూపిస్తున్నాను. మా వారిని పట్టుకోమంటే నాకు నీకు నచ్చదు నేను చే తీసే విధానం, అందుకని నీకు నచ్చినట్టు ఎలాగో చేసుకో అని చెప్పాడు. అందుకని మా వారు పక్కన వచ్చి వీడియో తీసుకుందామంటే కుదరలేదు, ట్రై చేస్తున్నాడు. కానీ ఈ వడలు అయితే మాత్రం చాలా బాగుంటాయండి. నూనె అయితే ఎక్కువ వేయద్దు, నూనె పీకేస్తుంది. నూనె పీకేస్తుంది అంటే అంత టేస్ట్ ఉండదు. చాలా జ్యూసీగా ఉంటాయి, బాగుంటాయి. ముందుగానే పెరుగు కలిపి పెట్టుకున్న తర్వాత చే వడలు చేసి వేసుకోవాలండి. అప్పుడు మనము వడలు వేసిన తర్వాత మన గులాబ్ జామ్ జామ్ ఎలా పీల్చుకుంటుంది, ఈ వడలు కూడా అలాగే మన మజ్జిగంతా పీల్చుకొని నాని సూపర్గా ఉంటాయి. అంటే మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. మా వీడియోలు కూడా కొంచెం చూడండి, సపోర్ట్ చేయండి. ఇంతమంది అభిమానులు ఉన్నారు కదా, చూస్తున్నారు కదా, వడలు ఇలా వస్తాయండి. నేనైతే చిన్న చిన్నవి చేస్తాను, పెద్ద పెద్దవి చేస్తే మా వారికి మా వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు. దోర మంట పెట్టి మధ్య మధ్య రకం మంట పెట్టి ఇలా వేగించుకోవాలండి. దోరగా గోల్డ్ కలర్లో వస్తాయి. వీటిని చేసిన వెంటనే మనం పెరుగులో వేసేసుకోవాలి. అప్పుడు ఏమైందంటే మనం చేసేసిన అదంతా బాగా పీల్చుకుంటుంది ఆ వేడి మీద పీల్చుకొని బాగా నాని టేస్ట్ బాగుంటుందండి. నేను నేను చేసిన పెరుగు వడ నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓ మంచి కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇంతమంది అభిమానులకు ధన్యవాదాలు.